బిగ్ బాస్లో తాజాగా కంప్లీట్ అయిన మూడో వారం నామినేషన్స్ చూసిన తర్వాత ఒక పక్క ఆడియన్స్కి సంతోషంగా ఉంది, మరో పక్క కొద్దిగా బాధగా కూడా అనిపిస్తుంది. ఇక ఎందుకు ఈ మిక్స్డ్ ఫీలింగ్ అనిపిస్తుందంటే యష్మి వల్ల అని చెప్పాలి. ఇక యష్మి వల్ల ఎందుకు అన్నది ఇప్పుడు వివరిస్తాను చూడండి. మొదటి వారం సుడిలో నిఖిల్ నైనిక దయ వల్ల చీఫ్గా అవతారం ఎత్తిన యష్మి సాయం చేసిన చేతుల్ని నరికేసి పెద్ద క్లాన్గా అవతారం ఎత్తి హౌస్లో తన ఆధిపత్యాన్ని కొనసాగించింది. ఇక ఆమె పర్యవేక్షణలో హౌస్ ఎలా నడిచిందో, ఎంత రాచరికంగా నడిచిందో అందరూ చూశారు. లాస్ట్ వీక్ మొత్తం కూడా బిగ్ బాస్ లవర్స్ అందరూ వీకెండ్ రోజు Nagarjuna ఇచ్చి పడేస్తారని చెప్పి ఆ రోజు కోసం వెయిట్ చేశారు. కానీ Nagarjuna పల్లెత్తు మాట కూడా అనలేదు. ఇక బిగ్ బాస్ ఫ్యాన్స్ అయితే ఒక రేంజ్లో కోపడ్డారు Nagarjuna పైన. అయితే బట్ ఫర్ ఏ చేంజ్ Nagarjuna తో క్లాస్ కాకుండా హౌస్లో మాస్ పనిష్మెంట్లు ఉండేలా ప్లాన్ చేశాడు బిగ్ బాస్. ఇక ఇందులో భాగంగానే నామినేషన్ రోజు గుక్క తిప్పకుండా ఎడాపెడా వాయించేశారు హౌస్ మేట్స్. ఒకానొక సందర్భంలో మొన్నటి వరకు కోపంతో రగిలిపోయిన వాళ్ళే అయ్యో పాపం అనేలా ఫీల్ అయ్యారంటే చూడండి మరి ఏ స్థాయిలో బిగ్ బాస్ కోటింగ్ ఇచ్చారో. ఇక ఈ ప్రక్రియ ముగిసిన తర్వాత యష్మికి జ్ఞానోదయం అయితే కలిగింది. ఇక హౌస్లో వాళ్ళందరిపైన కూడా పీకల్లోతు కోపాన్ని అయితే పెట్టుకుంది యష్మి. హౌస్ మేట్స్ అందరూ ఒక్కొక్కరుగా వచ్చి సముదాయించే ప్రయత్నం చేసినా ఎవరితో కూడా కలవకుండా తన మోనార్క్ స్టైల్ని అలానే కంటిన్యూ చేసింది యష్మి. కానీ ఒక్క హౌస్ మేట్తో మాత్రం తన బాధని పంచుకుంది. ఇక హౌస్ మేట్ ఎవరో కాదు, పృథ్వీ. పృథ్వీ రాగానే అతని హగ్ చేసుకుని బోరున ఏడ్చేసింది యష్మి. ఇక నైట్ టైంలో కూడా ఎవరితో కలవకుండా మాట్లాడకుండా ఉన్న యష్మి వాళ్ళందరినీ శత్రువులుగా కన్సిడర్ చేసి పృథ్వీ రూమ్లోకి రాగానే అతన్ని మళ్ళీ హగ్ చేసుకుని తనని బెడ్పై పడుకొనిచ్చింది. ఇక ఈ ప్రేమను మరొక డోస్ పెంచుతూ ఒకే కప్పులో ఇద్దరు కాఫీ కూడా షేర్ చేసుకున్నారు. ఇది చూస్తున్న హౌస్ మేట్స్ అందరూ యష్మికి ఏమైనా పిచ్చి పట్టిందా అని అనుకుంటున్నారు. యష్మి ఇదంతా కోపంగా చేస్తున్నా మన ఆవేశం స్టార్ పృథ్వీకి మాత్రం పండగలా అయితే ఉంది. ఇది చూస్తున్న బిగ్ బాస్ ఆడియన్స్ అయితే మాత్రం పృథ్వీగాడు ఎక్కడో మచ్చేసుకుని పుట్టేశాడ్రా బాబు అంటున్నారు. ఎందుకంటే హౌస్లో ఎవరితో కావాలంటే వారితో హగ్గులు ముద్దులు, వీడు హౌస్లో గేమ్ ఆడటానికి కాదు రొమాన్స్ చేయడానికి వెళ్ళినట్టు ఉంది అంటూ నోరెళ్ళ పెడుతున్నారు ఆడియన్స్. ఇక ఈ యష్మి పృథ్వీల బంధం లవ్ అనుకుంటున్నారా లేక ఫ్రెండ్షిప్ అనుకుంటున్నారో కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి.